Hi friends, welcome to our simple vibe channel. Drona the శాడిస్ట్ husband part twenty one. అప్పటికే నేను ఒక అనాథనని గుర్తుకు వచ్చి ధార్మికాన్ని చూస్తే తనలా నాకు కూడా పేరెంట్స్ ఉంటే బాగుండు అని నాకు కూడా ఇలానే చేసేవారు కదా అనుకున్నా. కానీ ఆ టైంలో చిట్టి ధార్మికకి ఏమర్థమైందో తెలియదు కానీ నా భుజం మీద చెయ్యేసి నా ముఖాన్ని తన వైపుకు తిప్పుకుని బలవంతంగా నోట్లో చాక్లెట్ పెట్టి ఫ్రెండ్స్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి, చిన్నపిల్లల చాక్లెట్స్ తినాలి కానీ వద్దు అనకూడదు తెలుసా, ఇచ్చినప్పుడు మా అమ్మ చెప్పింది నాకు అని దూరంగా అందరికీ బట్టలు పంచిపెడుతున్న తన అమ్మా నాన్నని చూపించింది ధార్మిక రానాకి. నా అనుమతే లేకుండా నా చెయ్యి పట్టుకుని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి బట్టలు ఇచ్చింది. అందరూ తీసుకుంటున్నారు, నువ్వు తీసుకోకపోతే ఎలా, అందరూ వేసుకుంటున్నారు, అప్పుడు నీకు లేకపోతే నువ్వు ఏడుస్తావు కదా అని అంది ధార్మిక. చెప్పు అని అడిగింది. అవును అని నిలువున తల ఊపాను. అప్పటికే తన చిట్టి మాటలతో నా మనసులో ఉన్న భారాన్ని దించేసింది బుజ్జి ధార్మిక. నచ్చింది తను నా మనసుకి ఒక స్నేహితురాలిగా. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు నాకు. ఆ సంతోషం వెళ్ళిపోయింది. తను మళ్ళీ ఎప్పటికి కలుస్తానో అసలు కలవనో నాకే తెలియదు అనుకున్నా. కానీ ఆ మరుసటి రోజే అవుతుందని నేను శాశ్వతంగా ధార్మిక దగ్గరే ఉంటాను అని ఊహించుకోలేకపోయాను. ఒక విధంగా నా అదృష్టానికి నాలో నేనే మురిసిపోయానేమో. ఆ క్షణం నాలో స్వార్థం కూడా మొదలైంది అని గ్రహించలేకపోయాను. తనని ఒక రోడ్పై ఒక కార్ గుద్దేస్తుంటే కాపాడాను. కానీ నాకు కొంచెం దెబ్బలు తగిలితే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ధార్మిక పేరెంట్స్ కలిపి. ఇక హాస్పిటల్లో మెల్లగా కళ్ళు తెరిచిన నాకు కనిపించింది అమాయకంగా నా వైపే చూస్తున్న ధార్మిక. నవ్వు వచ్చింది నా పెదవుల పైకి, అది కూడా మొదటిసారి. ఇంకా గుర్తుంది నాకు ఆ పరిస్థితి. ఎలా ఉంది బాబు నీకు అని అడిగారు పూర్ణిమ గారు ధార్మిక గారికి అమ్మ ఆవిడ. ఏడవకు చిట్టి తల్లి అని రంగనాథ్ గారు పక్క నుండి ఏడుస్తున్న ధార్మికాని ఓదార్చుతున్నారు. చూడు ఆ అబ్బాయికి ఏమీ కాలేదు, కళ్ళు తెరిచాడు అని చెప్పారు రంగనాథ్ గారు ధార్మికకి. విప్పార్చుకుని మరీ చూసింది అవునా నానా అంటూ ధార్మిక. దానికి అవును చిట్టి తల్లి అన్నారు ఆయన.
గబాగబా ఇంకా వాళ్ళ నాన్న ఒళ్ళో నుంచి దిగేసిన ధార్మిక నా దగ్గరికి వచ్చింది. ఇక అడిగింది నన్ను, ఎలా ఉంది అబ్బాయి నీకు అని. కళ్ళతోటే చెప్పాను సమాధానం, నేను బాగున్నాను అని. సరే అబ్బాయి లేచాడు కాబట్టి ఇక మనం వెళ్దామా చిట్టి తల్లి అని అంటుంటే, ఆ అబ్బాయి లేచే వరకు ఇక్కడే ఉంటాను అని పట్టుబడ్డావు, ఇప్పుడు లేచాడు కదా వెళ్దాం అంటూ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తుంటే కదలేదు ధార్మిక. అది చూసిన రంగనాథ్ గారు, ఏమైందిరా మళ్ళీ అలా ఆగిపోయావు అని అడిగారు ఆయన. తనని కూడా మనం మన ఇంటికి తీసుకువెళ్దాం నాన్న, మంచోడు అని ధార్మిక అంటుంటే రంగనాథ్ గారు, పూర్ణమ్మ గారు, ఇటు బెడ్పై పడుకున్న రానా సైతం ఆశ్చర్యపోయారు. అసలు ఊహించలేదు ఎవరు ధార్మిక ఇలా అడుగుతుందని. కానీ ఆశ్చర్యపోయారు ఇంత చిన్న వయసులో అంత హెల్ప్ చేసే నేచర్ రావడంతో. కానీ కూతురు కోరిన కోరిక ఏదైనా అవ్వని అది నెరవేర్చే తండ్రికి తన చిట్టు తల్లి అయిన ధార్మిక అడిగిన కోరిక కాదు అని అనగలడా? లేదు కదా. ఇక అలాగే అని చెప్పారు ధార్మికకి రంగనాథ్ గారు. ఇంకేముంది, సంతోషంలో కేరింతలు కొట్టింది ధార్మిక బుట్టబొమ్మల రెడీ అయిన పట్టు పావాడతో. పూర్ణిమ గారు మధ్యలో మాట్లాడుతుంటే వద్దు అని కళ్ళతోనే వాదించిన రంగనాథ్ గారు రానాని తీసుకుని ఇంటికి పయనమయ్యారు. ఇంకా రానాకి వింతగా అదొక పెద్ద ఆశ్చర్యంగా తన జీవితంలో జరిగిన అద్భుతంలా తోచింది అతనికి. తనకి ఎలాంటి జీవితం అయితే కావాలి అనుకున్నాడో అలాంటిది దక్కినందుకు మనసులోనే ఎగిరెగిరి చిందేస్తున్నాడు. మనోడు ఏ విషయాన్ని బయటికి చెప్పడు, ఇంట్రోవర్ట్, ఒక్క ధార్మిక దగ్గర తప్ప. నచ్చేసింది కదా ఫ్రెండ్గా, మరి అందుకనే అయి ఉంటుంది. హే ఫ్రెండ్ అని పిలిచింది బుజ్జి ధార్మిక. నువ్వు నాకు ఇంతవరకు నీ పేరు చెప్పలేదు తెలుసా అంది అమాయకమైన కళ్ళతో అతన్నే చూస్తూ. ఆ మాటతో ముఖం ముడుచుకుంది రానాకి. అది గమనించిన రంగనాథ్ గారు, పూర్ణమ్మ గారు రానా దగ్గరికి వచ్చి నీకు ఇంకా పేరు పెట్టలేదు ఎవరు అని అడిగారు వాళ్ళు. లేదు అన్నట్టు తలని అడ్డంగా ఊపాడు రానా. సరే, నాకు కొడుకు పుడితే రానా అని పెట్టుకోవాలనుకున్నా, కానీ ఈ చిట్టి రచ్చేసి పుట్టింది అని చెప్తూ నీకు ఇష్టమేనా ఆ పేరు అంటే ధార్మికను చూశాడు రానా, ఏం చెప్తుందో అని. అప్పటికే ఆ పేరు పిచ్చి పిచ్చిగా నచ్చేసి ఓకే అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ధార్మిక.
నాకు కూడా నచ్చింది అత్తయ్య మావయ్య అని అన్నాడు రానా. అత్త మామ అమ్మా నాన్న అని పిలుస్తావు అని అనుకున్నాంరా మేము అన్నారు వాళ్ళు. లేదు మామ, ధార్మికకి ఎప్పటికీ మీరే అమ్మ నాన్న అంతే. ఇప్పుడు మీరు కలవకముందు నేను అనాథనైనా, నన్ను పుట్టించిన వాళ్ళకి నేను బరువు అయినా కాకపోయినా నాకు తెలీదు, వాళ్ళే నాకు అమ్మా నాన్న అవుతారు. అందుకే నాకు లేని బంధాన్ని నేను మీలో చూసుకుంటాను మామ. నాకు అమ్మైనా నానైనా అత్తైనా మావియైనా ఏదైనా నా రిలేషన్ మీతోనే అని అంత చిన్న వయసులోనే రానాకి ఉన్న మెచ్యూరిటీకి ఆశ్చర్యపోయారు రంగనాథ్ గారు, పూర్ణిమ గారు. ఇంతలో ధార్మిక అమ్మ ఆకలి అంటూ అరిచింది. రా అని చెప్పి రానాని కూడా ధార్మిక దగ్గర కూర్చోబెట్టి ప్లేట్లో అన్నం ముద్ద కలిపి ఎదురుగా ఉన్న రానాకి ముందు పెట్టి తరువాత ధార్మికకి పెట్టింది. పరాయివాడు అనే తేడా లేకుండా వాళ్ళలో కలిపేసుకుంటూ పూర్ణిమ గారు. రానా మాత్రం తడిదేరిన కళ్ళతో చూశాడు ధార్మికాని. తనకి వచ్చిన అదృష్టం కారణం ఆమె కారణం కనుక. ఇద్దరు పిల్లలతో ఇల్లంతా సందడిగా మారిపోయింది. రానా రాకతో ధార్మిక అల్లరైతే మరింత పెరిగింది. ధార్మిక ఏదైనా అడిగిని రంగనాథ్ గారి కన్నా ముందే ఒక సెకండ్ అన్నీ తీసుకొచ్చి తన ముందే పెట్టేవాడు రానా. కలిసి చదువుకునేవారు. ధార్మిక హోంవర్క్ చేయకుండా పడుకుంటే ఎక్కడ టీచర్ కొడతారో అని అతడే చేసేవాడు పడుకోకుండా మరీ నైట్ అవుట్ చేసి. ఇదే తంతు చిన్న వయసు నుంచి పెరిగి పెద్దయి బీటెక్ ఫైనల్ ఇయర్ రానా అయితే ధార్మిక ఫస్ట్ ఇయర్లోకి వచ్చారు ఇద్దరు. కాలేజ్ గేట్లోకి ఎంటర్ అయ్యాడు. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వేసుకుని స్టైల్గా దిగాడు. ప్యాంట్ పాకెట్లో ఉన్న గాగుల్స్ పెట్టుకుని రానా. ఫింగర్స్తో బుక్స్ని బ్యాలెన్స్ చేస్తూ సర్కిల్గా తిప్పుకుంటూ ఎవరిని పట్టించుకోకుండా వెళ్తున్న అతడి యాటిట్యూడ్కే అమ్మాయిలు ఫిదా అయిపోయారు. అతడి మాస్ యాంగిల్ని చూసి మరి. అతడి కటౌట్ అలానే ఉంటుంది. మనిషి చూడ్డానికి క్లాస్గా ఉన్న అతడి డ్రెస్సింగ్ మాత్రం మాస్గా కనిపించే అతడి ఆహార్యం క్లాస్ని మార్క్స్ని మిక్స్ చేసినట్టు మిక్స్డ్గా ఉంటూ అతని బాడీ ఫీచర్స్ మరింత అట్రాక్టివ్గా కనిపిస్తాయి చూసే మనుషులకి. అతడి వెనకనే పరిగెత్తి ఫోర్స్గా ఎగిరి ఉప్పు మూటలో ఎక్కింది ధార్మిక.
ఆమె స్పర్శ చాలదు ఎవరో కనిపెట్టడానికి. వెంటనే అతడి పెదవులపైకి చిన్న చిరునవ్వొచ్చి చేరింది. ఆమెను దింపి కాలేజీలో ఇలాంటి తింగర పనులు చెయ్యొద్దు అని చెప్పానా అంటూ రెండు మొట్టికాయలు వేశాడు ధార్మికని రానా. కళ్ళల్లో అతని రూపాన్ని కళ్ళారా చూస్తూ గుండెల్లో నింపుకుంటుంది మైథిలి. ఆరాధనగా ప్రపంచంలో రానా మాత్రమే ఉన్నట్టు. ధార్మిక ఫ్రెండ్ మైథిలి కాలేజీలో పరిచయం, క్లాస్మేట్ అండ్ బెంచ్మేట్. రానా తర్వాత కూడా అంత అర్థం చేసుకోగలిగింది ధార్మికని మైథిలి. ఏయ్ ఏంటి వీడు ఇక్కడ నన్ను కొడుతుంటే అలా మిడిగుడ్లు వేసుకుని చూస్తున్నావు అంది మైథిలిని ధార్మిక. ఇంతలో మైథిలి ఉలిక్కిపడి ఏంటే ఏమైంది అంది. అప్పటి వరకు తన చుట్టూ ప్రపంచం ఏమైపోయిందో గమనించుకోలేదు మరి ఆమె. కోపం వచ్చిన ధార్మిక ఒక్కటి పీకింది మైథిలిని. ధార్మిక నువ్వు ఇక్కడ ఉన్నావు కానీ నీ బ్రెయిన్ ఎక్కడ పెట్టావు అంది. ఏం చేయను, నా ఊపిరి నా ఎదురుగా ఉన్నా నన్ను పట్టించుకోవడం లేదు అంటూ మనసులోనే అనుకుని బయటికి మాత్రం పిచ్చి దానిలా నవ్వుతుంది మైథిలి. దీంతో మరింత మండింది ధార్మికకి. డౌట్ లేదు రానా, చూడు ఇది నన్ను చెప్పే మాటలు వినిపించుకోకుండా పిచ్చిదానిలా ఎలా నవ్వుతుందో అని రానాకి కంప్లైంట్ చేసింది మైథిలి గురించి. చూడు ధార్మిక, నీకు నన్ను ఎన్నోసార్లు చెప్పాను, తన గురించి నా దగ్గర మాట్లాడుకు, నువ్వు నువ్వు నేను మాత్రమే అని చెప్పాను. కానీ వినకుండా తనని కూడా ఫ్రెండ్ అన్నావు. పోనీలే అని నీకోసం ఒప్పుకున్నాను, నీకోసం మాత్రమే, కానీ నాకు కాదు తన ఫ్రెండ్ అని సీరియస్గా రానా చెప్తుంటే, అరే ఇంత చిన్న విషయానికి ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు, ఏముంది అసలు రానా అని ధార్మిక అంటుంటే, నేనింతే, నా సంగతి నీకు తెలుసు అన్నాడు రానా. నువ్వు తన వల్ల కొంచెమైనా ఇబ్బంది పడ్డా నేను తట్టుకోలేను అంటూ ధార్మిక బుగ్గనిమిరి అనునయంగా చెప్పి ఆమె నుదురుపై ముద్దు పెట్టుకున్నాడు రానా. ఇంకా అక్కడ ఉండలేని మైథిలి వెళ్ళిపోయింది క్లాస్కి పరుగున. మైథిలి కంట్లో నీళ్లు చూడలేని ధార్మిక రానాని ఒంగోపెట్టి నాలుగు బాదింది చేత్తో. నీకు ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉండు, అంతేకాని దాని ఎదురుగా పెట్టి ఇంకొకసారి మాటలతో ఏడిపిస్తూ ఉంటే మాత్రం ఊరుకోను నేనని చెప్పి నాలుక మడతపెట్టి ఫింగర్ చూపిస్తూ క్లాస్కి వెళ్ళిపోయింది ధార్మిక.
అలిగి వెళ్ళిపోతున్న ధార్మికను చూసి తన క్లాస్కి వెళ్ళిపోయాడు వేరే బ్లాక్ కావడంతో చిరునవ్వు చిందిస్తూ. ఆమె కొట్టినా ఆనందమే, తిట్టినా ఓకే. ఇంతలో అప్పుడే అక్కడికి వచ్చాడు రానా ఫ్రెండ్ అయిన విహాన్. మైథిలిని ఇష్టపడుతున్నాడు. కానీ మైథిలి రానాని ఆమె ప్రేమించడం అతనికి డైజెస్ట్ కావడం లేదు. ఏం చేసైనా సరే మైథిలిని తనకు మాత్రమే దక్కించుకోవాలన్న పంతం అతనికి ఉండడంతో ఇదే పంతం వల్ల ఎందరి జీవితాలు అల్లకల్లోలం సృష్టిస్తాడో కనీసం అతనికి ఊహకి కూడా అందదు విహాన్కి. ఏమంటుంది ధార్మిక అన్నాడు విహాన్. నథింగ్ రా అన్నాడు రానా. అవును, ఇంతకుముందు మైథిలి ఏడుస్తూ వెళ్ళింది, ఏమైంది? ఏమైనా అన్నావా తనని అన్నాడు విహాన్ రానాని. ఆ పిల్ల ఏడుస్తున్నా నేనే కారణమా? అందరూ ఇలా అంటారేంట్రా? నేనేమైనా తనని తిట్టానా, కొట్టానా? ఆ పిల్ల వల్ల ధార్మిక కొంచెం డిస్టర్బ్ అయినా నేను తట్టుకోలేను, దానికి చిన్న మాట అన్నాను అంతే. నువ్వు నిజంగా ధార్మికాన్ని ఇష్టపడితే పెళ్ళి కూడా చేసుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు కదరా. ఎలానో చిన్నప్పటి నుంచి పెరిగిన వాళ్ళే కాబట్టి హ్యాపీగా మ్యారేజ్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అని విహాన్ అనగానే రానా విసుగ్గా చూశాడు విహాన్ని. అతని చూపులు తెలుస్తున్నాయనుకుంటా. ఇక మాట మార్చాడు విహాన్. సరేరా, మంచిగా ఉన్న నీ బ్రెయిన్ని పాడు చేయడం ఎందుకు అంటూ మెల్లగా రానాలో నిప్పు లేకుండానే మంటలు రాజేస్తున్నాడు Vihaan. Hi friends, please episode నచ్చితే లైక్స్ కామెంట్స్ ఇవ్వడం మర్చిపోద్దమ్మా. కామెంట్స్ ఇచ్చిన వాళ్ళే ఇస్తున్నారు, కొత్త వాళ్ళు అస్సలు ఇవ్వరే. ప్లీజ్ ఇవ్వండి బంగారాలు. And thank you watching for this video.